Third, folding clothes or setting the table. ఎప్పుడైతే వాళ్ళు ఇంట్లో చేసే ఇలాంటి చిన్న చిన్న పనిలో హెల్ప్ చేస్తారో, వాళ్ళు మేము ఇంటి పనులలో కంట్రిబ్యూట్ చేసామన్న దాంతో వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇంటి పనులలో హెల్ప్ చేయడం వాళ్ళలో రెస్పాన్సిబిలిటీని కూడా డెవలప్ చేస్తుంది. Fourth is family time. So solving the puzzles or family board games లాంటివి ఆడటంతో వాళ్ళల్లో టీమింగ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. వాళ్ళు ఇక్కడ గెలిచారా లేదా అన్నది ముఖ్యం కాదు, వాళ్ళు ఎంతవరకు కంట్రిబ్యూట్ చేశారన్నదే ముఖ్యం. And finally fifth one and my favourite, gardening. పిల్లలు ఎప్పుడైతే చిన్న చిన్న గింజలు వేసి దాని నుంచి చిన్న మొక్కలు రావడం చూస్తారో, లేదా రెగ్యులర్గా మొక్కలకి వాటర్ చేస్తారో, so watering or planting seeds will అంటే వాళ్ళు ఎప్పుడైతే లైఫ్ని చూడడం స్టార్ట్ చేస్తారో, వాళ్ళు చేసిన యాక్టివిటీ నుంచి ఒక లైఫ్ అనేది ఫామ్ అయ్యి అది పెరగడం చూస్తారో, ఆటోమేటిక్గా వాళ్ళలో కాన్ఫిడెన్స్ కూడా అలాగే పెరుగుతుంది. సో ఈ 5 యాక్టివిటీస్లో మీ ఫేవరెట్ ఏంటో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.